తెలంగాణ కుంభమేళా మేడారం మహాజాతరకు అంతర్జాతీయ గుర్తింపు కోసం ప్రయత్నిస్తున్నట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. మేడారంకు వెళ్లిన కిషన్ రెడ్డి వనదేవతలను దర్శించుకున్నారు. సమ్మక్క, సారలమ్మ గద్దెల వద్ద నిలువెత్తు బంగారాన్ని సమర్పించారు.
ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ యొక్క సమ్మక్క సారక్క జాతర అత్యంత వైభవంగా
ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలు లేకుండా పాడి పంటలతో దేశం అంతా సుభిక్షంగా ఉండాలని మా అమ్మవారికి మొక్కులు చెల్లించినట్టు తెలిపారు. మేడారం అభివృద్ధికి కేంద్రం కట్టుబడి ఉందన్నారు. జాతర నిర్వహణకు 3.14 కోట్లు మంజూరు చేసిందని, గతంలో మౌలిక సదుపాయాల కోసం 19 కోట్ల నిధులు అందినట్టు తెలిపారు.
ఈ సంవత్సరం ప్రత్యేకత సమ్మక్క సారలమ్మ పేరుతోటి కేంద్ర ప్రభుత్వము
900 కోట్లతో ములుగులో వనదేవత పేరుతో గిరిజన వర్సిటీ ఏర్పాటు చేయడం గర్వకారణమన్నారు. తాత్కాలిక క్యాంపస్లో ఏర్పాటు చేస్తున్న గిరిజన వర్సిటీలో ఈ ఏడాది నుంచే ప్రవేశాలు మొదలవుతాయన్నారు.
సెంట్రల్ యూనివర్సిటీ, ట్రైబల్ సెంట్రల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడము చాలా సంతోషకరమైనటువంటి అంశం. ఆ యొక్క సెంట్రల్ యూనివర్సిటీ ఈ సంవత్సరం నుంచే అమ్మవారి పేర్లతో ఇక్కడ ఏర్పాటు చేసుకుని అడ్మిషన్స్ నిర్వహించాలనేటువంటి నిర్ణయం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి తీసుకున్నాయి. సుమారు 900 కోట్ల రూపాయలతో ఇక్కడ సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం ప్రారంభం కాబోతుంది. ఇది వేగవంతంగా జరగాలని ప్రయత్నం చేయడం జరిగింది. ప్రభుత్వం నేను నిన్ననే చీఫ్ సెక్రటరీ గారితో, అంతకుముందు సీతక్క గారితో కూడా మాట్లాడాను. ఇక్కడ ఒక తాత్కాలికమైనటువంటి యూనివర్సిటీ క్యాంపస్ ఏర్పాటు చేసి ఈ సంవత్సరమే ఆ యొక్క విశ్వవిద్యాలయం విద్యా సంవత్సరం ప్రారంభిస్తాము. అడ్మిషన్స్ కూడా ఈ సంవత్సరమే చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారు ఆదేశించారు. మన ప్రజలను ఉద్దేశించి సోషల్ మీడియా, ట్విట్టర్ ద్వారా శుభాకాంక్షలు తెలుపుతూ అడిగారు, అడ్మిషన్ సంబంధించిన పరిస్థితి ఏంటి అని. నేను వెంటనే
ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం 2